హాయ్ అండి, welcome back to our channel Konchem kottaga. ఈరోజు రెసిపీ వచ్చేసి గోధుమ పిండితో హల్వా అండి. ఈ ప్రాసెస్ అనేది చాలా సింపుల్గా ఉంటుందండి. మీకు ఎప్పుడైనా స్వీట్ తినాలనిపించినప్పుడు లేక మీ ఇంటికి ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడు స్వీట్ అప్పటికప్పుడే చేయాలనుకుంటే ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది అండ్ చాలా టేస్టీగా కూడా ఉంటుంది అండ్ హెల్దీ కూడా అండి. ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. ఇప్పుడైతే వీడియో చూసేయండి.
ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసుకొని ఒక కళాయి పెట్టి అందులో ఒక కప్పు బెల్లం, తర్వాత అరకప్పు షుగర్ వేసి అందులో రెండున్నర కప్పులు వాటర్ వేసుకొని బెల్లం అండ్ షుగర్ బాగా కరిగేంత వరకు కలుపుతూ ఉండాలి. ఇది కొంచెం మరిగాక హాఫ్ టేబుల్ స్పూన్ ఇలాచీ పౌడర్ వేసుకోవాలి. ఇలాచీ పౌడర్ వేసుకోవడం వల్ల హల్వాకి ఎక్స్ట్రా టేస్ట్ వస్తుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని పక్కన పెట్టుకోవాలి. తర్వాత వేరే బర్నర్ వెలిగించి వేరే కళాయి పెట్టి ఒక కప్పు నెయ్యిని వేసుకొని హీట్ చేసుకోవాలి. హీట్ చేసిన దానిలో ఒక కప్పు జీడిపప్పును వేసి బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు వేపుకోవాలి. ఒక కప్లోకి తీసేసుకున్న తర్వాత అదే నెయ్యిలో ఒక కప్పు గోధుమ పిండిని తీసుకొని దీంట్లో వేసి బాగా కలుపుకోవాలి. యాంటీ క్లాక్ వైజ్ డైరెక్షన్లో కలుపుకోవాలి, ఎక్కడ ఉండలు లేకుండా మనం చూసుకోవాలి. దీన్ని మనం లో ఫ్లేమ్లోనే పెట్టి ఫ్రై చేసుకోవాలి. హైలో కానీ మీడియంలో కానీ పెట్టి ఫ్రై అస్సలు చేయకూడదు, ఎందుకంటే కిందన మాడిపోతూ ఉంటుంది. ఒక టెన్ మినిట్స్ పాటు దీన్ని ఫ్రై చేస్తూ ఉండాలి. చూస్తున్నారు కదా కలర్ అనేది ఎలా మారుతూ వస్తుందో, లైట్ బ్రౌనిష్ నుంచి డార్క్ బ్రౌన్ కలర్ అయ్యేంత వరకు ఇలా ఫ్రై చేస్తూ ఉండాలి. ఇలా ఫ్రై చేసిన తర్వాత ఇందాక మనం చేసుకున్నాం కదా షుగర్ అండ్ బెల్లం వాటర్ని దీనిలో కొంచెం కొంచెం వేస్తూ కలుపుతూ ఉండాలి. గుర్తుపెట్టుకోండి, ఇక్కడ ఒకేసారి వేయకుండా ఇలా కొంచెం కొంచెంగానే వేస్తూ ఉండాలి. ఎక్కడ మనకి ఉండలు లేకుండా కంటిన్యూగా ఇలా కలుపుతూ ఉండాలి. ఇప్పుడు దీనిలో చిటికెడు ఇలాచీ పౌడర్ వేసి మళ్ళీ ఒకసారి కలుపుకొని ఈ టెక్స్చర్ వచ్చాక ఇందాక వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఎంతో ఈజీ అండ్ టేస్టీ అయిన గోధుమ పిండితో హల్వా అయితే రెడీ అయిపోయింది మనకి. ఇలా పక్కన పెట్టుకొని కొంచెం చల్లారాక వేరే బౌల్లోకి తీసుకొని కొంచెం డ్రై ఫ్రూట్స్ గార్నిష్ చేసుకుంటే టేస్టీ అండ్ ఈజీ అయిన హల్వా అయితే మనకి రెడీ అయిపోయింది. చాలా సాఫ్ట్గా చూడగానే నోరూరించి ఈ గోధుమ హల్వాను మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. డెఫినెట్లీ మీ ఇంట్లో వాళ్ళందరికీ నచ్చుతుంది. మరొక రెసిపీతో మళ్ళీ కలుసుకుంటాను.